మూడు వక్షోజాలతో జన్మించిన అమ్మవారు శివ దర్శనంతో మాయం. ఆ రహస్యం ఏమిటో తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే ఈ వీడియోని చూసేయండి. భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఆలయాలు అనేకం ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అపురూపమైన శిల్పకళా సంపద, నేటికి సైన్స్ కూడా ఛేదించని మిస్టరీ ఆలయాలు అనేకం ఉన్నాయి. అటువంటి ప్రసిద్ధిగాంచిన ఆలయాల్లో ఒకటి మీనాక్షిదేవి ఆలయం. ఈ ఆలయం తమిళనాడులోని మదురై నగరంలో ఉంది. 45 ఎకరాల్లో నిర్మించిన ఈ దేవాలయం వాస్తు శిల్పకళా పనితనానికి అద్భుతమైన ఉదాహరణ. ఈ ఆలయ ప్రాంగణ సముదాయంలో రెండు దేవాలయాలు నిర్మించబడ్డాయి. మీనాక్షి ఆలయం రెండవ ప్రధాన దేవాలయం. ఈ ఆలయంతో అనేక పురాణ కథలు, రహస్యాలు ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా గర్భగుడిలో కొలువై భక్తుల కోరిన కోరికలు తీర్చే దేవిగా పూజలను అందుకుంటున్న మీనాక్షిదేవి మూడు వక్షస్థల రహస్యం. మీనాక్షిదేవి ఎవరు? శివుని భార్య అయిన పార్వతీదేవి అవతారమే మీనాక్షిదేవి. హిందువులకు ప్రధాన ఆరాధ్య దైవం. మీనాక్షి అంటే మీనములు వంటి అక్షులు కలది, చేపలాంటి కళ్ళు అని అర్థం. మీనాక్షిదేవి అత్యంత అందమైన యువతి. చేప ఆకారంలో ఉండే సోగ కళ్ళతో ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, మీనాక్షిదేవి తనను భక్తి శ్రద్ధలతో కొలిచిన వారి రక్షణగా నిలుస్తుంది. ముఖ్యంగా సంతానం లేని మహిళలకు సంతానోత్పత్తిని అనుగ్రహించే శక్తివంతమైన దయగల దేవతగా పరిగణించబడుతుంది. మూడు స్తనాల రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం పార్వతీదేవి భూమి మీద మీనాక్షిగా రాజు మలయధ్వజ పాండ్య రాణి కాంచనమాలలకు జన్మించింది. రాజదంపతులకు చాలా కాలంగా సంతానం లేకపోవడంతో సంతానం కలగాలని శివుణ్ణి ప్రార్థించారు. శివుడి వరంతో పార్వతీదేవి ఈ దంపతులకు శిశువుగా జన్మించింది. 3 సంవత్సరాల వయసులో 3 స్తనాలు ఉన్న ఆడపిల్ల పుట్టింది. తన కాబోయే భర్తను కలిసినప్పుడు అదనపు రొమ్ము అదృశ్యమవుతుందని ఆకాశవాణి స్వరం తల్లిదండ్రులకు చెప్పింది. ప్రతిభా పాటవాలు కలిగిన యువతిగా మీనాక్షి శక్తివంతమైన పాలకురాలుగా ఎదిగింది. ఆమె పాలనలో మీనాక్షిదేవి రాజుల మీద యుద్ధం చేసి వివిధ రాజ్యాలను జయించింది. తన అద్భుతమైన సైనిక పోరాటాన్ని ప్రదర్శించింది. ఇలా రాజ్యాల మీద దండయాత్ర చేస్తున్న సమయంలో ఒకసారి ఆమె శివుడిని కలుసుకుంది. అతనిని చూడగానే మీనాక్షిదేవి మూడవ రొమ్ము అదృశ్యమైంది. దీంతో శివుడు ఆమెకు కాబోయే భర్త అని తెలియచేసింది. సుందరేశ్వరుని రూపంలో వివాహం. మీనాక్షిదేవి మూడవ రొమ్ము అదృశ్యమైన తర్వాత ఆమె శివుణ్ణి వివాహం చేసుకోమని అభ్యర్థించింది. ఆ తర్వాత శివుడు సుందరేశ్వరుని రూపాన్ని దర్శించాడు.
రిపీట్. సుందరేశ్వరుని రూపంలో వివాహం. మీనాక్షిదేవి మూడవ రొమ్ము అదృశ్యమైన తర్వాత ఆమె శివుణ్ణి వివాహం చేసుకోమని అభ్యర్థించింది. ఆ తర్వాత శివుడు సుందరేశ్వరుని రూపాన్ని ధరించాడు. మీనాక్షి దేవతగా మదురైలో అందమైన యువకుడిగా సుందరేశ్వరుడి రూపంలో ఉన్న శివుని వివాహం జరిగింది. వీరి వివాహం వేడుక ప్రతి సంవత్సరం మదురైలో మీనకాశి తిరుకల్యాణం లేదా చిత్రై పండుగగా జరుపుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.